అందరికీ నమస్కారం. నేను మీ Srishti Seshagiri, astrologer and Vastu Siddhanti from Hyderabad. నేను ఈరోజు ముందుకి శ్రీ క్రోధినామ సంవత్సర మీనరాశి వార్షిక ఫలాలు చెప్తున్నాను. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా చెప్పబడ్డాయి. అయితే బృహస్పతి వీరికి ధనస్థానంలోంచి తృతీయ మూడో స్థానంలోకి మారడం వల్ల శుభాశుభ పరిణామ పరిణామంగా ఉంటుంది. ఈ ఏడాది మొత్తం వీరికి ఆర్థికంగా సమస్యలు లేనప్పటికీ వీరు కొత్త వ్యాపారాలకి ఈ రాశి వారికి ఇది అనుకూల సమయం. మీరు పట్టుదలతో చేసే ప్రయత్నాలలో విజయం లభిస్తుంది. క్రీడాకారులకి, రాజకీయ రంగం వారికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంటర్వ్యూలకై ప్రయత్నాలు చేసే, ఉద్యోగాలకై ప్రయత్నాలు చేస్తున్న నిరుద్యోగులకు కూడా గొప్ప అవకాశం ఈ సంవత్సరం మీకు ఇస్తుంది. విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంచి ఉద్యోగాలు ఉంటాయి. ఉద్యోగాలలో మార్పు ఎక్కువగా ఉంటాయి. కొంత పనులు ప్రతికూలంగా ఉంటాయి. అయినప్పటికీ చాలా కష్టంతో ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వీరికి సాడే సాతి ఏలినాటి శని జరుగుతుండడం వల్ల కూడా అధికంగా సమయం వృధా చేస్తుంటారు. అలాగే అధికంగా మీరు నియంత్రించలేని ఖర్చులు, ఆకస్మిక ప్రయాణాలు, అనుకోని ఆ ప్రయాణాలలో అనుకోని నష్టాలు, కష్టాలు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మీరు చేసే ఏ పని కూడా అంత సులువుగా కాదు. ఒకటికి నాలుగు సార్లు అందరికీ సులువుగా అయ్యే పని కూడా మీరు ఒకటికి నాలుగు సార్లు, ఐదు సార్లు చేస్తే కానీ ఆ పని పూర్తవదు. తద్వారా మీకు అసహనం, చిరాకు, కోపం, అసూయ, ద్వేషం, ఆందోళన ఎక్కువగా పెరుగుతుంటాయి. ఈ సంవత్సరం అంతా మీకు అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయి. అనారోగ్యం వల్ల అశాంతి, అశాంతి వల్ల అశ్రద్ధ, పనుల మీద లేజినెస్ పెరుగుతుంది. దేని మీద కూడా శ్రద్ధ వహించలేరు మీనరాశి వారు. ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉండి రావాల్సిన బాకీలు రావు. తద్వారా ఒత్తిడి పెరిగిపోతుంది. ఆ ఆఫీసులలో కూడా, ఉద్యోగాలలో కూడా ఎక్కువగా అధికారులతో చికాకులు, వేధింపులు, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. పోటీలలో గెలిచిన మంచి ఉన్నతమైన ఉద్యోగాలలో ప్రమోషన్స్ దక్కిన ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. తద్వారా ఎక్కువగా ఒత్తిడికి గురవుతుంటారు. శారీరకంగా, మానసికంగా శ్రమ, అలసట ఈ రాశి వారిని ఎక్కువగా వేధిస్తుంటాయి. రాజకీయ రంగం వారికి ఈ వీరికి పోటీలలో మంచి గౌరవం లభిస్తుంది, గుర్తింపు లభిస్తుంది. ఇక సినిమా రంగం వారికి కూడా ఈ ఏడాది వీరికి అద్భుతంగా ఉంటుంది. అయితే కొంత వ్యక్తిగతంగా వీరు నిందలకి, అవమానాలకి గురే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. విదేశీయానానికి ఈ రాశి వారికి అద్భుతమైన అవకాశంగా చెప్పవచ్చు. Thank you for watching me. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను ఈ ఫోన్ నెంబర్లో సంప్రదించవచ్చు.